అండ్ ఎప్పుడైతే పిల్లలు ఇట్లా ఎదుగుతూ ఉన్నప్పుడు, ముఖ్యంగా ఎదిగే వయసు పిల్లల్లో తల్లిదండ్రులు ఎటువంటి పాజిటివ్ ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వాలి?
ఇందులో ఒక సిచ్యువేషన్గా చెప్తాను మీకు.
హ్మ్.
ఇప్పుడు తల్లికి కూతురు చాలా ఫ్రీడమ్గా ఉంటుంది. అంటే they just ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తారు. సేమ్ కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా.
హ్మ్.
బ్యాంగిల్స్ కొనుక్కోవాలి, కలిసి షాపింగ్కి వెళ్తారు.
అవును. హ్మ్.
డ్రెస్సెస్ కొనుక్కోవాలి, కలిసి షాపింగ్కి వెళ్తారు. They spend more time together because their interest, their perspective are more or less same. Women women కాబట్టి, ఉమెన్ గర్ల్ గర్ల్ కాబట్టి.
అవును. హ్మ్.
సో వాళ్ళు ఫిజికల్గా కూడా they are very close to each other. Okay bed మీద పడుకుంటారు, they hug each other, they spend lot of time and that space. వాళ్ళిద్దరు కలిసి ఉంటారు, చాలా బాగుంటుంది. కానీ మెన్ బాయ్స్ వచ్చేటప్పటికి మన యూజువల్గా మన కల్చర్లో ఒక లెవెల్లో ఒక బౌండరీస్ అనేది క్రియేట్ చేస్తాం for every reason, for every good reason.
హ్మ్.
It's not bad that boundaries should not. అదే ఆ రీజన్స్ తోటి పిల్లలు ఇప్పుడు boys are not close with their fathers ఇప్పుడు, ఎందుకంటే ఫాదర్స్ అందరూ అంత ఓపెన్గా ఉండరు.
ఉండరు.
ఇప్పుడు కొంచెం చేంజ్ అవుతున్న trend which is very good.
హ్మ్.
ఆ ట్రెండ్లో కొంచెం మార్పులు చేర్పులు వచ్చాయి. ఇప్పుడు ఫాదర్స్ కూడా కొంచెం టైం స్పెండ్ చేయడము వాళ్ళతోటి, whether it is girl child or boy child, that spending time దాంట్లో చాలా ఇంపాక్ట్ ఉంటుంది పిల్లలకి.
హ్మ్.
తల్లి ఎలాగో స్పెండ్ చేస్తుంది, నో డౌట్ అబౌట్ it. అయితే ఇలాంటి సిచ్యువేషన్లో చాలా మంది boys they can't express themselves anywhere. Friends కూడా అదే ఏజ్. సో ఇప్పుడు బాడీలీ చేంజెస్ ఉన్నాయి. కూతురు అంటే వచ్చి చెప్పేస్తుంది, అమ్మ నాకేంటి ఇలా చేంజ్ ఉంది, లేకపోతే నాకు ఇలా అనిపిస్తుంది, బాడీలో ఏం బాగాలేదు, కడుపులో ఎట్లానో ఉంది, whatever it is. Boys can't tell that to parents.
హ్మ్.
మదర్కి చెప్పలేరు, సిగ్గుపడతారు, లేకపోతే కొంచెం బెరుకుంటుంది, చెప్పొచ్చో చెప్పకూడదో అన్న డౌట్ ఉంటుంది.
అవును. హ్మ్.
ఫాదర్స్కి చెప్తే వాళ్ళకి అసలు టైం ఉందో లేదో వినడానికి, ఏం మాట్లాడుతున్నావు అని తీసి పడేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
సో వాళ్ళది అలా బాటిల్ అప్ చేసుకుంటారు. ఆ ఇమోషన్, ఇందాక మనం అన్నట్టు ఇమోషన్ని ప్రాసెస్ చేయకపోతే అడాలసెంట్ ఏజ్ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏంటి అంటే friends or bad habits like alcoholism, smoking, porn or going out with, ఈ మధ్య అంటున్నారు కదా ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్, కొత్త ట్రెండ్.
హుహు. హ్మ్.
సో ఇలాంటి కైండ్ ఆఫ్ కొత్త కొత్తవి ఎందుకు వస్తున్నాయి అంటే because it is not processed at family. Because family is the first school. మనకు తెలుసు, చిన్నప్పటి నుంచి వింటున్నాము, mother is the first teacher, family is the first school.
హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళిద్దరూ కరెక్ట్గా లేరు అంటే there will be all these emotions. ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు ఇద్దరూ కూర్చుని ఎవరైనా సరే పిల్లలతో మాట్లాడాలి. అలా అని చెప్పి నీ are you attracted to opposite sex or నీకు ఎలాంటి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇలా డైరెక్ట్ క్వశ్చన్స్ కాకుండా సిచ్యువేషనల్గా కొన్ని క్వశ్చన్స్ అడగాలి. వాళ్ళు ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో మాట్లాడాలి. ఫ్రెండ్స్ ఏదో రాగానే ఏదో రూమ్లోకి వెళ్ళిపోయి కూర్చుని మాట్లాడడం అలా కాదు. They should spend some time with parents also. మీరు కూడా వాళ్ళు ఎక్కడ కూర్చున్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతి అయింది మొన్న, వాళ్ళందరూ కైట్స్ ఎగరేస్తున్నారు, మీరు వెళ్ళి ఎగరేయండి కాసేపు.
హ్మ్. హ్మ్.
ఎగరేస్తూ ఉంటే మాటలు వస్తూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు టీజ్ చేసుకుంటూ ఉంటారు, మీకు టిప్స్ దొరుకుతాయి.
అందులో మీరు కొన్ని పట్టుకుని వాటి గురించి తర్వాత మాట్లాడడమో లేకపోతే ఏదో చెప్పడమో you can do it. So parents ఇద్దరు క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి, whether it is girl child or boy child. Emotional management అనేది వాళ్ళకి నేర్పించాలి. ఎంతవరకు నేర్పిస్తే వాళ్ళు అంత కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ యాజ్ అన్ అడల్ట్. నువ్వు మీ కొడుకుని కానీ మీ కూతుర్ని కానీ ఇంకొక సైకో క్యాండిడేట్ చేయకూడదు. They shouldn't become negative in the world కదా.
<chuckles>
ఇంకొక ఇన్నోసెంట్ బీయింగ్ని విక్టిమైజ్ చేస్తున్నట్టే అది.
అవును.
సో వాళ్ళు పెద్దయ్యాక పెళ్ళే కాదు, any kind of relationship, even ఆఫీస్లలో కూడా మనం చూస్తూ ఉంటాం అబ్యూజివ్గా ఉంటారు కొంతమంది. ఎందుకు, why are they like that? Because ఇమోషన్స్ని process అవ్వలే వాళ్ళకి. అవి ప్రాసెస్ అయ్యి అందరికీ ట్రామాస్ ఉంటాయండి, ఏవో ఒక ట్రామాస్ ఉంటాయి, యాక్సిడెంట్స్, డెత్, లేకపోతే కావాలి అనుకున్నది దొరకపోవడము. అందరూ పర్ఫెక్ట్గా పుడతారా? లేవు, అందరికీ హర్డల్స్ ఉంటాయి. ఆ హర్డల్ని ప్రాసెస్ చేయడం నేర్చుకోవాలి అన్నిటికీ. అందుకనే ఒక పూర్వకాలం ఎవరైనా చనిపోతే ఆ 10 రోజులు చుట్టాలందరూ ఇంట్లోనే ఉండేవారు.
ఉంటారు. అవును.
It is only to give an opportunity to process it. ఆ గ్రీఫ్ నుంచి బయటికి రావడానికి 10 మందితో మాట్లాడాలి. అది ఇప్పుడు అవ్వట్లేదు. Any kind of grief they are not able to come out. Breakup అనుకోండి, బ్రేకప్ అయింది, బ్రేకప్ అయింది, బ్రేకప్ అయింది, ఓకే, సో what, breakup అయితే ఏంటి, అయితే ఏమైంది?
ఒకటే మాట.
ఇప్పుడు ఒక మనిషి మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారు, అమ్మమ్మనో తాతయ్యనో, ఇప్పుడు ఏమన్నా అయిందా నీకు? ఏం అవ్వలేదు కదా. బ్రేకప్ అయితే కూడా అంతే, One person is out of your life అంతే for that situation. You don't know, relationships are not permanent. ఏ రిలేషన్షిప్కి పర్మనెన్సీ లేదు. అలాంటప్పుడు ఎందుకు అలా ఫీల్ అవ్వాలి అనే ప్రాసెసింగ్ అవ్వాలి పిల్లలకి. ఎస్పెషల్లీ నేను ఎందుకు బ్రేకప్ గురించి చెప్తున్నాను అని అంటే, అడాలసెంట్ ఏజ్లో ఇప్పుడు జరిగే చాలా చాలా సిచ్యువేషనల్ సూసైడ్సే కానివ్వండి, వెళ్ళి చంపేయడమే హోమిసైడే కానివ్వండి, ఇలాంటి సిచ్యువేషన్స్లోనే ఉన్నాయి. If they don't process this, అప్పుడు గ్రీఫ్ని కూడా కొంతమంది కొన్ని న్యూస్ ఐటమ్స్ చూసాం మనం, లాటరీ తగిలిందని హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే హ్యాపీనెస్ని కూడా ప్రాసెస్ చేయాలి. You are very happy, నాకు లాటరీ దొరికింది, చనిపోతే ఏంటి ఇంకా అంటే మీకు వచ్చింది అచీవ్మెంట్ వచ్చింది కూడా మీరు ప్రాసెస్ చేయలేకపోతే it is same.
<chuckles>
మీరు గ్రీఫ్ని ప్రాసెస్ చేయలేకపోతున్నారు, హ్యాపీనెస్ని కూడా ప్రాసెస్ చేయలేకపోతున్నారు. అంటే వేర్ is the balance? మీరు ఎప్పుడైతే గ్రీఫ్ని ప్రాసెస్ చేయడం నేర్చుకుంటారో, గ్రీఫ్ అంటే pain, any kind of pain. So ఆ పెయిన్ని, డిస్ప్లెజర్ని, ఈగో హర్ట్స్ని ప్రాసెస్ చేయడం నేర్చుకుంటే హ్యాపీనెస్ దానంతట అదే వస్తుంది. You don't have to run behind it. ఎందుకంటే ఇది తొందరగా అయిపోతుంది కదా. Then you will start new experience. So you should take it as a game. అది ఎంత సింపుల్గా, ఎంత దానికి అంత డెప్త్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొన్న ఎవరో మా కొలీగ్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉంటాం కదా మేము. ఒక టీచర్ అంటూ ఉన్నారు, ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు కారిడార్లో. ఒక అబ్బాయి అంటున్నట్ట ఇంకో అబ్బాయితో, ఈ మధ్య నాకు చాలా డిప్రెషన్ వచ్చేసింది రా అని.
Fifth class.
Fifth class పిల్ల. అయితే ఈవిడ టీచర్ పిలిచింది, she's psychology teacher. Depression అంటే ఏమిట్రా అంటే, డిప్రెషన్ మ్యామ్ సాడ్ ఉన్నా అని అంటున్నట్ట. అంటే వాడికి డిప్రెషన్ అంటే కూడా ఏమిటో తెలీదు, డిప్రెషన్ స్పెల్లింగ్ కూడా వచ్చో రాదో నాకు తెలీదు.
ఆ!
He's talking about it's become a fashion statement, fad అనమాట.
depression. హ్మ్.
అంటే ఏంటి, ఇప్పుడు నేను దీని గురించే ఇలా ఫీల్ అవ్వాలి, ఇది ఇలా ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్లో ఉన్నారు ఆ పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అసలు దాని గురించి ఏంటో కూడా తెలియదు, తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
సో ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది చిన్నప్పటి నుంచి పిల్లలు, పేరెంట్స్ ఇద్దరూ అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి, చెప్పాలి.
హ్మ్.
చెప్తేనే వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ ఆ ఎమోషన్స్ని ప్లాన్ చేసి ప్రాసెస్ చేసి ఫ్యూచర్ గ్రోత్కి ప్రాస్పెక్టివ్గా ఉంటుంది.
యూజ్ అయ్యేలా. ఆ! Right ma'am.